తర్వాత meerat హాయ్.
హాయ్ అండి. meeratలో ఒక ప్రియుడితో కలిసి భర్తని చంపి ముక్కలుగా చేసి సిమెంట్‌తో ఒక డ్రమ్ములో పెట్టేసి, అంటే ఎంత లేడీస్ కూడా ఇంత క్రూరంగా ఎలా మారిపోయారంటారు?
అవును
అసలు తమ స్వార్థం చూసుకుంటూ ఏకంగా చంపేసేంత రేంజ్‌కి ఎందుకు వెళ్తున్నారండి?
అవును. ఎందుకు వెళ్ళిపోతున్నారంటే అక్రమ సంబంధాలు 10 నిమిషాలు 20 నిమిషాలు సుఖం కోసం దారుణమైనటువంటి ఘోరాలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో నేను ఏం చెప్తున్నానంటే వీటికి కఠినమైన చర్యలు రావాలి, కఠినమైన చట్టాలు రావాలి.
హ్మ్.
ఎలా రావాలంటే తన భర్తను ఎలా చంపిందంటే పాపం ముక్కలు ముక్కలు చేసేసి ఆ సిమెంట్ ఒక డ్రమ్ములో సిమెంట్ వేసేసి ఆ ముక్కలను దాంట్లో వేసేసి సెట్ అయ్యేటట్టు, సెట్ అయిపోతే అంటే గడ్డగట్టకపోయి అట్లే ఉండిపోతే అక్కడ ప్రూఫ్ దొరకదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చంపే వాళ్ళను కూడా ప్రూఫ్ దొరకనంత ఈజీగా, ప్రూఫ్ దొరకనంత డేంజర్గా చంపుతున్నారు.
హ్మ్.
సో ఎట్లా చంపినా కూడా ఇప్పుడున్న టెక్నాలజీతో, ఇప్పుడున్న ఈ ఏఐ టెక్నాలజీతో కానీ, ఇప్పుడున్న సీసీ కెమెరాల ద్వారా కానీ, ఇప్పుడున్న పోలీస్ టెక్నాలజీ, పోలీస్ మైండ్తో కానీ చాలా ఈజీగా కనిపెట్టేస్తున్నారు.
హ్మ్.
కనిపెట్టడం ముఖ్యం కాదు, వాళ్ళని పట్టుకోవడం ముఖ్యం కాదు. అసలు ఆ చర్యలు చేయకుండా ఫస్ట్ కఠిన చర్యలు తీసుకోవాలి.
హ్మ్.
ఐ మీన్ ఎలాంటి తీసుకోవాలంటే చట్టాలు మంచిగా రావాలి.
ఆ! హ్మ్.
ఇలాంటి వాళ్ళు చేస్తే సేమ్ అలానే వాళ్ళకు కూడా శిక్ష పడాలి. అంటే ముక్కలు ముక్కలు నరికి కాకులు గద్దలు వేసినట్టు ఇప్పుడు ఆ డ్రమ్ములో ఆయన వేసినట్టు ఆయన అదే డ్రమ్ములలో కూడా వాళ్ళని వేసేయాలి.
హ్మ్. <chuckles> ఆ! అంటే డెవలప్ అవ్వాలని కోరుకుంటాం కానీ మహిళల్ని మరీ హత్యలు చేసే అంత స్వార్థపరులుగానే మారిపోయేంత ఇలాంటి డెవలప్‌మెంట్ కోరుకోలేదనుకుంటా.
అవును, మహిళలే కాదండి, మహిళలతో ఆడు ప్రియుడు అంట, వాళ్ళు చేసే రోత పనుల వల్ల అనవసరంగా భర్తలు చనిపోతున్నారు.
ఆ! ఆ! ఆ!
సో భర్తలు చనిపోవడం, చంపడం ఎందుకండి? విడాకులు ఇచ్చి లక్షణంగా అది వాంతోనే వెళ్ళిపోవచ్చు కదా.
హ్మ్.
ఇలాంటి చేస్తే ఎప్పుడు కాదు, ఫ్యూచర్లో ఎప్పటికైనా కానీ శిక్ష పడుతుంది.
హ్మ్.
నేనేమంటానంటే ఒకటి వెళ్ళిపోవడం కాదు, ముందు పెళ్లి చేసుకున్న తర్వాత భర్తే సర్వస్వం, భర్త ఏం చెప్తే అది వినాలి. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న సెల్ ఫోన్ల వల్ల ఏమవుతుందంటే దానిలో ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో తదితర ఇంకా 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 ఏదైనా కానీ ఆ సోషల్ మీడియా యాప్ వల్ల, పరిచయం వల్ల వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. ఏదో పెద్ద సుఖం ఉంటుంది, పెద్ద ఇది ఉంటుంది అని ఇక్కడున్న బ్యాగులు డబ్బులు సర్దుకొని వెళ్ళిపోతున్నారు. కొందరు ఏం చేస్తున్నారు, అడ్డం వస్తున్నారు భర్తను, అడ్డం వస్తున్నారు అత్తమామలను, అడ్డం వస్తున్నారు కన్న కూతుళ్ళు, కన్న కొడుకులను చంపేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది పెద్ద దారుణం ఉంది.
ఆ! అంటే శిక్షల ద్వారా కంట్రోల్ అవుతారంటారా? లేకపోతే అవేర్‌నెస్‌లో ఏమన్నా ప్రాబ్లమ్ ద్వారా ఏంటి? ఆ!
అవేర్నెస్ ఉండాలండి.
ఆ!
10 నిమిషాల సుఖం కోసం దరిద్రమైనటువంటి ఇలాంటి చేయకూడదని ఒక బోర్డులు పెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక ట్రాఫిక్లోకి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పెద్ద ఫ్లెక్సీ బోర్డులు కనపడతాయి. ఎలాంటివి ఒక బిజినెస్ సంబంధించి పలానా అడ్వర్టైజ్మెంట్ చేసినట్టు సేమ్ అలానే అవేర్నెస్ తీసుకురావడం కోసం ఇలాంటి చేయకూడదు, ఇలాంటి చేస్తే ఇలాంటి కఠిన చర్యలు, ఉరిశిక్ష, తర్వాత ముక్కలు ముక్కలుగా నరకడం, లేదా దీన్ని ఏమంటారు కారం ఉప్పు కారం పెట్టేటట్టు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దేని కారణంగా చూడాలంటారు?
I mean చేయాలి ఇలాంటివి చేస్తే అనేది ఒక అవేర్నెస్ కోసం ఒక బ్యానర్ సెట్ చేయాలి.
అంటే ఇది ఎవరు ఇలాంటి అంటే ఇంత క్రూరంగా మారిపోవడానికి ఎవరిని బ్లేమ్ చేయాలంటారు? అంటే వాళ్ళు ఇలాంటి హింసా ప్రవృత్తి పెరిగిపోవడానికి జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరు కారణం అయ్యి ఉండొచ్చు అంటారు? స్టూడియోస్ అంటే ఒకప్పుడు సినిమాలను బ్లేమ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరిని బ్లేమ్ చేయాలంటారు అంటే?
ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ఎక్కువ అయిపోయిందండి.
హ్మ్.
ఫస్ట్ సోషల్ మీడియా ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
అట్రాక్షన్, ఇంటికాడ ఏం పని పాట లేని లేడీస్ ఏం చేస్తారంటే కొంచెం అట్రాక్షన్ అయిపోతారు.
హ్మ్.
ఆ అట్రాక్షన్ అయితే అక్కడ ఎంత ప్రేమ ఉందోనో చెప్పి.
హ్మ్.
సో చెడిపోవడానికి కారణం 1,90,000 ఉంటాయండి, ఒకటే కాదు. ఇంట్లో ఖాళీగా ఉన్నంత ఉన్న అమ్మాయిలే, ఆంటీలు, లేకపోతే లేడీసే కాదండి, ఎవరైనా కానీ ఇప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఆ మైండ్ను కంట్రోల్ చేసుకుని ఒక స్వచ్ఛమైనటువంటి ఒక గాలి ప్రదేశంలో కానీ ఒక పార్కులో కానీ అలా సరదాగా వెళ్ళి తిరిగి రావాలి.
హ్మ్.
అంతేగాని రకరకాలుగా ఆలోచించేసి ఎవరితో పడితే వాళ్ళు తిరగడం చేయకూడదు.
హ్మ్.
సో ఇంకోటి నేనేం చెప్తున్నానంటే ఇక్కడ అవేర్నెస్, ఇంకోటి ఏంటంటే ఇవి సినిమాలు అనేది ఒకప్పుడు కాదు, ఎప్పుడైనా కానీ సినిమాల వల్ల ప్రభావం ఉంటుంది. అది ప్రభావం ఉంటుందని చెప్పేసి సినిమాలు తీయడం మానేసుకుంటారా?
హ్మ్.
మానుకోలేదు. ఇంకోటి ఏంటంటే ప్రభావం చూపించింది కదా అని చెప్పి మనం మన ప్రవర్తనను మనం అదుపులో చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక బైకులో వెళ్తుంటామండి, కింద పడతాం సడన్గా, అరే కింద పడ్డామని చెప్పి ఆ బైక్ మళ్ళీ నడపకుండా ఉంటామా చెప్పండి?
హ్మ్.
బైక్ మళ్ళీ తీసుకుని దాన్ని రిపేరు గిపేరో, మన కాళ్ళు రిపేర్ ఉంటే దానికి కొంచెం ఆయింట్మెంట్, ఇంజక్షన్లు ఏదో ఒకటి వేసుకుని మళ్ళీ అదే బైక్లో వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
సో కింద పడ్డా అని చెప్పి ఆ బైక్ మళ్ళీ కింద పడితే మళ్ళీ బైక్ పడదు. సో ఏంటంటే మనలో ప్రవర్తన రావాలి. ఇప్పుడు కింద పడ్డ బైక్ని మళ్ళీ ఎత్తుకొని మనకు అయినటువంటి ఆ యాక్సిడెంట్ కానీ ఆ గాయాన్ని కానీ మానుకున్న తర్వాత మళ్ళీ అదే బైక్ ఎక్కుతాం.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే నేనంటే మనలో కంట్రోల్ చేసుకోవాలి, మన మనసుని కంట్రోల్ చేసుకుని ముందుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్. సో అంటే లేడీస్ ఇలాంటి చేయకుండా ఉండాలంటే వాళ్ళకి కావాల్సిన అన్ని అందించడంలో లోపమంటారా ఏంటి?
ఇప్పుడు లేడీస్ని మనం
అక్కడ చనిపోయిన అతని పరిస్థితి చూస్తే అతనికి ఈ విషయం అతను క్రూరమైన ఉండడం వల్ల చంపేశారనుకుంటారా? లేకపోతే ఈవిడే క్రూరంగా ఉండడం వల్ల అలా చేసిందని అనుకోవచ్చు అంటారా?
క్రూరంగా ఈమె ఉండడమే కాదండి, అతను ప్రియుడు కూడా చేశారు కలిసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రూరంగా అనేది ఒక మగాళ్ళే కాదు, ఆడోళ్ళు ఇప్పుడు దారుణంగా చేస్తున్నారు.
హ్మ్.
భర్తకి విషం ఇచ్చో ఇంకోటి ఏదో చేసో వాడిని స్థానంలో ఇంకొకరిని పెట్టి హాస్పిటల్లో పెట్టడము ఆల్రెడీ కొన్ని జరుగుతూనే ఉన్నాయి, జరగబోతున్నాయి.
హ్మ్.
సొంత కట్టుకున్న భర్తను సొంత ఇది మరిది కోసమో లేదా ఒక ప్రేమించిన వాడి కోసమో కట్టుకున్న భర్తను అడ్డం వస్తున్నాడను కీరా నీచాతి నీచంగా చంపేస్తున్నారు. ఇది దారుణం. లేడీస్ గమనించాల్సింది ఏంటంటే ఇలాంటివి చేసేటప్పుడు మహిళా సంఘాలు ముందుకు రావాలి. కానీ రావే, ఏం చేయాలో అర్థం కాదు.
ఆ! ఆ!
ఒక మగాడు చేస్తే ముందుకు ఓయమ్మ ఇది జరిగింది అది జరిగింది ముందుకు వస్తారు. సో మహిళా సంఘాలు కూడా ఏం చేయాలంటే మహిళలను అదుపులో పెట్టాలి.
హ్మ్.
దయచేసి మీరు ఇలాంటి చేస్తే ఇలాంటి చర్యలు ఉంటాయి, మీ మీ దగ్గర ఉన్నట్టు మనసును అదుపులో చేసుకోండి. ఇప్పుడు కామన్ కొన్ని అట్రాక్షన్ అవ్వడం కామన్, పెళ్ళైన తర్వాత అవన్నీ ఉండకూడదు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత అస్సలు ఉండకూడదు.
హ్మ్.
భార్య భర్త పిల్లలు అంతే ఉండాలి.
హ్మ్.
ఇలాంటివి వాళ్ళు అవేర్నెస్ తేవాలి. ఎవరు? మహిళా సంఘాలు వాళ్ళు దగ్గరుండి ఎవరైనా కానీ అమ్మ దయచేసి ఇలాంటి
హ్మ్.